Hi friends, welcome back to Prabha double three YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో మా మమ్మీ స్టైల్లో ఎగ్ నూడిల్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
ఎగ్ నూడిల్స్ ఎలా చేసుకోవాలో చూద్దాము. చూడండి, నూడిల్స్ సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్నాక ఇలా బక్కల గిన్నెలో వేసుకొని మళ్ళీ దీనిపైన సన్నీళ్ళు పోసుకోవాలి. సన్నీళ్ళు పోసుకుంటే అలా పొడి పొడిగా ఉంటాయి, ఇలా అతుక్కోవు. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ఎగ్ నూడిల్స్ లేక కావాల్సినటివి కోడిగుడ్లు మూడు తీసుకున్న, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, అలాగే ఇది చికెన్ మసాలా, కారం వేసేటప్పుడు చూపిస్తాం. స్టవ్ వెలిగించుకున్నామండి. అలాగే పెనం పెట్టుకున్నాం. దీంట్లో వాటర్ ఉండే అవి కొంచెం వెళ్ళిపోనండి. పెనం అయితే హీట్ అయింది. మనం ఆయిల్ వేసుకున్నాం మనకు తగినంత.
ఆయిల్ హీట్ అవనిద్దాం.
ఇప్పుడు ఎర్రగడ్డ వేసుకున్నాం, చిన్నగా కట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకున్నాం, వేగాలి కదా. ఇప్పుడు దీన్ని కలుపుకొని కొంచెంసేపు వేగనిద్దామండి. కోడిగుడ్లు అయితే మూడు పగలగట్టుకుని వేసుకున్నాను. ఇప్పుడు ఎర్రగడ్డ అయితే ఎగిపోయింది, వేసుకున్నాము దీంట్లోకి. అలాగే సాల్ట్ కొంచెం వేసుకున్నాం. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి, వేగనిద్దాం ఇది. కానీ చూడండి, కోడిగుడ్డు అయితే వేగిపోయింది. చిన్నగా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు మనం నూడిల్స్ చేసుకున్నాం దీంట్లోకి. చూడండి, అలాగే కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కారం కొంచెం వేసుకున్నాం, చికెన్ మసాలా, సాల్ట్ కొంచెం. మనము సోయా సాసు, చిల్లీ సాస్ లేదు కాబట్టి టేస్టింగ్ కోసం కొంచెం టేస్టింగ్ సాల్ట్ వేస్తున్నా, అవి లేవు కదా మాకు. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకోవాలి బాగా. ఇవి అన్నీ చిక్కుబడి ఉంటాయి కదా నూడిల్స్, ఎత్తెత్తి కలపాలి. అలా కలిపితేనే అంత మసాలాతో పాటు. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాం, బాగా కలుపుకున్నాం కాబట్టి కొత్తిమీర వేసుకున్నాక ఇలా మళ్ళీ బాగా కలపాలి. మా పిల్లలకి నూడిల్స్ అంటే బాగా ఇష్టం. అబ్బబ్బా, ఏవి ఇష్టం లేవని అనుకుంటారు మీరు, అన్నీ ప్రతి ఒక్కటి ఇష్టం. ఇలాంటివి ఏంటివన్నీ egg rice, gobi rice, tomato rice, noodles ఇలాంటివన్నీ ఏంటివైనా ఆయిల్ ఫుడ్లు అంటే బాగా ఇష్టం, బాగా తింటారు. ఆకుకూర ఫుడ్లు అంటే ఏమి తినరు. మీ పిల్లలు అంతేనా? మా పిల్లలు అయితే అంతే అండి. వాళ్ళ కోసం ఇవన్నీ చేయాలి. ఈరోజు సోమవారం అయినా వాళ్ళ కోసం చేస్తున్నాను నేను. చూడండి, మన నూడిల్స్ అయితే అయిపోయినాయి, తట్లోకి తీసుకున్నాము.
చూడండి ఫ్రెండ్స్, మన ఎగ్ నూడిల్స్ అయితే రెడీ అయిపోయినాయి. చాలా స్పైసీగా అండ్ టేస్టీగా ఉన్నట్టుంది. తిని కుమ్మేస్తాం. మీరు మీరేం ప్రిపేర్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే ఎగ్ నూడిల్స్ కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye guys, see you.